Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి ఫ్రై రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. అదేనండి బోడ కాకరకాయ ఫ్రై. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా ఈ బోడ కాకరకాయలు, జూన్ జూలై మాసంలో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మనం ఎక్కువగా తీసుకోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ముందుగా పల్లెటూర్లలో ఎక్కువగా దొరుకుతుండే వీటినే బోడ కాకరకాయలు అంటారు, బొంత కాకరకాయలు అంటారు, అడవి కాకరకాయలు అంటారు. దీన్ని నేను ఇక్కడ వన్ కేజీ వరకు అయితే బోడ కాకరకాయలు తీసుకున్నా. వన్ కేజీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. కాబట్టి మీరు ఏ సీజన్లో దొరికిన వెజిటేబుల్స్ ఆ సీజన్లో తినాలి. ఇప్పుడు జూన్ జూలై మాసంలో దొరుకుతాయి, మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ వచ్చిందంటే మనం తిందామన్నా దొరకదు. కాబట్టి మీరు ఇలా చేసి పెట్టుకున్నారనుకో దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయినా ఈ ఫ్రై రెసిపీ పాడవదు. మీకు తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మంచిగా బోడ కాకరకాయ ఫ్రై తినచ్చు. అది ఎలానో చూసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది బోడ కాకరకాయ ఫ్రై కానీ లేదంటే కర్రీ కానీ పులుసు కానీ చేసుకుంటారు కదా, అలా కాకుండా నేను చూపించినట్టు ఈ బోడ కాకరకాయ ఫ్రైని ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా నేను వన్ కేజీ వరకు బోడ కాకరకాయలు తీసుకొని ఫ్రెష్గా కడిగాను. ఇలా మనం స్లైసెస్గా మంచిగా చక్కగా కట్ చేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా వీలైనంత వరకు సన్నగా చక్కగా కట్ చేసుకున్న తర్వాత పేపర్లో కానీ లేదంటే క్లాత్లో కానీ ఈ కట్ చేసుకున్న పీసెస్ని చక్కగా ఆరబెట్టేసుకోవాలి. వన్ డే ఫ్యాన్ కింద సరిపోతుంది. ఒక్క రోజు ఆరడం వల్ల మనకు ఆయిల్ తక్కువగా పడుతుంది, నూనె కూడా ఎక్కువగా పీల్చుకోదు, త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనకు చాలా త్వరగా కూడా అయిపోతుంది ఫ్రై రెసిపీ. ఇలా చక్కగా పేపర్లో వన్ డే ఆరబెట్టుకుంటే చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ నేను ప్లేట్లో మీకు చూపిస్తున్నాను, తడి ఎక్కడా లేదు, కొంచెం కలర్ మారింది, ఇవి పొడి పొడిగా వచ్చేసాయి. ఇలా మనకు ఆరిపోతే త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసేసుకున్న, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా బోడ కాకరకాయని కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ మాడకుండా ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా అయ్యేంత వరకు మనం కొన్ని కొన్ని వేసుకోవాలి, ఒకటేసారి ఎక్కువగా వేసుకోవద్దు. మనం ఫస్ట్ వేయగానే ఆయిల్ పైకి వరకు వస్తుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కాగానే ఆయిల్ కిందికి వెళ్ళిపోతుంది. మనకు ఈ కాకరకాయలు చక్కగా ఫ్రై అయిపోతాయి పై వరకు వచ్చేసి. మంటని ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇప్పుడు మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వీటిని మనం చక్కగా ఆయిల్లోకి తీసేసి ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పడిపోతుంది. ఇలా మనం ప్రతిసారి కొన్ని కొన్ని బ్యాచ్ల ప్రకారం మనం ఇలాగే మనం బోడ కాకరకాయని ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ ఒకే కలర్లో ఉండాలి, ఎక్కువగా మాడకుండా చూసుకోవాలి. సేమ్ ఇంతే ప్రాసెస్లో అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఫస్ట్ వీటిని పేపర్లో వేసేసుకోవాలి. పేపర్లో వేయడం వల్ల ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ అయితే మొత్తం చక్కగా గుంజేస్తుంది.
ఇలా అయిపోయేంత వరకు ఇదే విధంగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారితే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసేసామనుకో మాడిపోతాయి కాబట్టి ఇలా అన్నీ మనం పేపర్లో చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కరివేపాకును కూడా మనం చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఇప్పుడు మనం పేపర్లోకి వెళ్ళి బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ వరకు chilli powder, one and half tablespoon salt, two spoons వరకు నువ్వుల పొడి వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నువ్వుల పొడి వేయడం వల్ల కాకరకాయ ఫ్రై అనేది ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసిన కరివేపాకు కూడా వేసేసుకొని పై పైన కలపాలి. ఎక్కువగా కలిపితే అవి విరిగిపోతాయి కాబట్టి ఇలా పై పైన చక్కగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా బోడ కాకరకాయ ఫ్రై రెడీ. ఇలా చేసి పెట్టుకుంటే ట్వంటీ డేస్ వరకు హ్యాపీగా తినొచ్చు, అసలే పాడవదు. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ స్కిప్ చేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బోడ కాకరకాయ ఫ్రై రెడీ. మా ఇంట్లో అందరం ఎక్కువగా ఇదే ఇష్టపడతాం, ప్రతిసారి ఇలాగే చేసుకుంటాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye.